భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో రాజస్థాన్ జైపూర్లోని కొన్ని స్వీట్ దుకాణాలు మైసూర్ పాక్ పేరును కాస్త మైసూర్ శ్రీగా మార్చేశారు. అయితే నిజానికి స్వీట్లోని పాక్ అనే పదానికి కన్నడలో తీపి అని అర్థం ఉంటుంది. కానీ పాక్ అంటే పాకిస్తాన్ కాదు. అయినప్పటికీ ఆపరేషన్ సింధూర్ తర్వాత అందరిలోనూ దేశభక్తి పెరిగిపోవడంతో రాజస్థాన్ స్వీట్ షాప్ యజమానులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే జైపూర్కు చెందిన ఓ స్వీట్ షాప్ యజమాని మీడియాతో మాట్లాడుతూ తాము తమ స్వీట్ల పేర్ల నుంచి పాక్ అనే పదాన్ని తొలగించామని పేర్కొన్నారు. దీంతో మోతీ పాక్ను మోతీశ్రీగాను, గోండ్ పాక్ను గోండుశ్రీ అని, మైసూర్ పాక్ను మైసూర్ శ్రీ అంటూ కొత్త పేర్లు పెట్టినట్టు వివరించాడు. అయితే ఏ స్వీట్ పేరులో అయినా పాక్ అనే పదం ఉంటే అది పాకిస్తాన్ను సూచించదు. కేవలం కన్నడ భాషలో పాక్ అంటే స్వీట్ అని అర్థము. మైసూర్ పాక్ విషయంలో కర్ణాటకలోని మైసూర్ పేరుతో ఈ స్వీట్కు మైసూర్ పాక్ అనే పేరు వచ్చింది. మైసూర్లోని జయలక్ష్మి అంబవిలాస్ ప్యాలెస్లో పనిచేసే శిఖామణి అనే స్వీట్ తయారు చేసే వ్యక్తి మొట్టమొదటిసారిగా ఈ మైసూర్ పాక్ను తయారు చేశాడు. చక్కెర, నెయ్యి, బేసన్తో కలిపి ఆయన ఈ స్వీట్ను తయారు చేశాడు.